Yatra two teaser వచ్చేసింది. దీనికి సంబంధించి ఇందులో హీరో సేమ్ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి లాగానే ఉన్నారు. ముఖ్యంగా చూసుకుంటే యాత్ర అది వైఎస్ఆర్ గారి బయోపిక్, యాత్ర టు జగన్మోహన్ రెడ్డి గారి బయోపిక్. ఇందులో ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్ గారు చనిపోయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్న స్టెప్పు, ఆయన పార్టీ పెట్టిన తీరు, పార్టీ పెట్టినప్పుడు ప్రజలు ఆయనకు నీరాజనాలు పలికిన తీరు, ఆ తర్వాత ఆయన ముఖ్యమంత్రి అయిన తీరే ఆయనను చూపించబోతున్నారు. దీనికి సంబంధించి స్టార్టింగ్లోనే మనకు తమిళ కమెడియన్ ఆయన వచ్చి ఒక వైఎస్ఆర్ అభిమానిగా గుడ్డివానిగా ఆ సీన్ చాలా ఎమోషనల్గా ఉంది. ఇక తర్వాత జగన్మోహన్ రెడ్డి మాట్లాడడం, ముఖ్యంగా కొన్ని కొన్ని సీన్లలో అయితే అచ్చం ఇది జగన్మోహన్ రెడ్డేనా అనే విధంగా అక్కడైతే మనకి ఆ హీరో కనిపించారు. ఇక ముఖ్యంగా రామ్ గోపాల్ వర్మ కూడా గతంలో కమ్మరాజ్యంలో కడపరెడ్లు కానీ వ్యూహం కానీ ఇలాంటి సినిమాల్లో అక్కడ జగన్మోహన్ రెడ్డిని చూపించే ప్రయత్నం చేశారు. కానీ అందులో కంటే కూడా ఇందులోనే అది చాలా కామిక్గా ఉంటుంది. అందులో చంద్రబాబు రోల్ కానీ పవన్ కళ్యాణ్, లోకేష్ రోల్ కామెడీగా ఉంటాయి. ఇందులో చాలా సీరియస్గా కనిపించింది. ఇక వైఎస్ఆర్గా మమ్ముట్టి గారు అచ్చు గుద్దినట్లే ఉన్నారు. అలాగే ఇక్కడ హీరో గారు ఈ సినిమాలో సేమ్ జగన్ లాగానే ఉన్నారు. మొత్తానికి టీజర్ అయితే బాగుంది. దీనికి సంబంధించి మ్యూజిక్ కొద్దిగా లో లాగా అనిపించింది. ఇక ఏవైతే ఎలివేషన్స్ ఉంటాయో ఎమోషన్స్ అవన్నీ కూడా బాగా క్యారీ చేసినట్లు కనపడ్డాయి. గతంలో ఎన్నికలకు ముందు యాత్ర వచ్చింది, ఇప్పుడు మళ్ళీ ఎన్నికలకు ముందు యాత్ర టూ అయితే వచ్చింది. మొత్తానికి జగన్మోహన్ రెడ్డి ఏదైతే ఆయన రియల్గా ఎలా ఉంటారో సినిమాలో హీరో కూడా సేమ్ జగన్మోహన్ రెడ్డి లాగే ఉన్నారు. ఆ నడక కానీ ఆ నమస్కారం పెట్టే విధానం అయితే యాప్ట్ అనే చెప్పుకోవాలి.